Hi friends, welcome back to my channel. ఇప్పుడు మీకేమోంచి నేను చేపలు వైజాగ్లో ఎక్కడంటే చాలా తక్కువగా దొరుకుతాయి అంటే మన వైజాగ్లో ఫిషింగ్ హార్బర్లో చాలా తక్కువకు దొరుకుతాయి. చాలా రకరకాల చేపలు ఉన్నాయి. ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మేము చాలా లేట్ అయిపోయింది హార్బర్కి వెళ్ళేటప్పటికి, అందుకనే బోట్లు వచ్చేసి అన్నీ సేల్ అయిపోయేవి. 11:30 అయిపోయింది మేము వెళ్ళేటప్పటికి, అందుకనే ఇక్కడ చేపలన్నీ అయిపోయావన్నమాట. మేము లేట్ అయిపోయింది. కానీ తొందరగా వెళ్తే మాత్రం చాలా చేపలు ఉంటాయి. మేము వెళ్ళే టైంకి చాలా తక్కువ చేపలు మాత్రమే ఉన్నాయి. ఇగోండి, ఇదంతా కన్స్ట్రక్షన్ అవుతుంది హార్బర్లో, అంతా షెడ్లు వేసి ఉన్నాయి. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇక్కడ ఈరోజు మేము వచ్చాం కదా, ఇక్కడ ఎండి చేపలు అయితే మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. చాలా అంటే రకరకాల ఎండి చేపలు ఉన్నాయి చూడండి. ఇగోండి, మరి ఇప్పుడు ఇవి ఇగో ఈ రిక్షాలతో ఇక్కడ ఎండబెట్టేసి చాలా ఇగోండి ఇవన్నీ బోలెడన్ని ఎండి చేపలు మాత్రం చాలా ఉన్నాయి చూడండి. బోట్లన్నీ వచ్చేసాయి, మార్నింగే వచ్చేసినట్టు ఉన్నాయి. అన్నీ అక్కడ పెట్టేసి ఉన్నాయి బోట్లన్నీ. ఎన్నో చేపలు, ఎండి చేపలు మాత్రం ఇలా రిక్షాల్లోకి వేసేసి మాత్రం ఉంచారు. ఇదిగోండి, బోట్లన్నీ వచ్చేసి ఉన్నాయి. మేము తొందరగా వస్తే సరిపోదును, మేము చాలా లేట్ అయిపోయిందనమాట వచ్చేటప్పటికల్లా. అందుకనే మాకు చాలా ఏం చేపలు దొరకలేదు. ఎండి చేపలు అయితే మాత్రం చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం బయట కొనుక్కునే కన్నా హార్బర్కి వెళ్ళి కొనుక్కుంటే చాలా చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతాయి. ఎండి చేపల్లో చాలా రకాలు ఉన్నాయి. ఇగోండి, ఇవైతే పాముల్లా కనిపిస్తున్నాయి. ఇగోండి, వాళ్ళు బుట్టలకు కడుతున్నారు ఎండి చేపలు. పాపం చాలా ఎండగా ఉంది, ఎండలో వాళ్ళు బుట్టలు కడుతున్నారు చూడండి. ఇవన్నీ ఎండి చేపలే. అంతా హార్బర్లో ప్రతి బోట్కి ఇండియన్ ఫ్లాగ్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, మేమైతే మాత్రం కొన్ని ఎండి చేపలు తీసుకున్నాం. ఎండి చేపల్లో నెక్స్ట్ ఏమో ఎండి రొయ్యగుండ, నెక్స్ట్ ఎండి నెత్తళ్ళు తీసుకున్నాం మేము. ఆ తర్వాత ఇవి తీసుకున్న తర్వాత అప్పుడు పచ్చివి తీసుకున్నాం అన్నమాట. అవి కూడా మీకు చూపిస్తాను ఇంకా ముందు వీడియోలో, ముందు ముందు వెళ్తుంటే. ఇవన్నీ ఎండి చేపలే, కానీ నేను ఎప్పుడూ చూడలేదు. ఈసారి హార్బర్లో ఎండి చేపలు ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఇక్కడ మేము ఎండి నత్తళ్ళు, ఎండి రొయ్య పొట్టు కొంచెం పెద్దది, ఇదైతే చాలా చిన్నది అనమాట. మేము అందులో తీసుకున్నాం. చూడండి ఇవన్నీ పోగులు పోగులు. ఎందుకు మరి ఎప్పుడూ నేను ఇంతలా చూడలేదు. 2-3 సార్లు వచ్చాను హార్బర్కి, కానీ ఇంతలాగా ఎప్పుడు నేను ఎండి చేపలు చూడలేదు. ఈసారే ఫస్ట్ టైం నేను ఇలా చూస్తున్నాను ఎండి చేపలని. చాలా తక్కువ ఉండేవి అన్నమాట నేను ఎప్పుడు వచ్చినా సరే. ఇగోండి మొత్తం అంతా ఎండి చేపలతోనే నిండిపోయింది హార్బర్ అంతా, సగానికి సగం పైనే. ఇంకా అంగోండి చూడండి, ఇవన్నీ ఎండి చేపలే బుట్టలతో. ఇంకా లోనకి వచ్చేసాం మేము. లోనకి వచ్చేటప్పటికి చేపలన్నీ సగం అసలు సేల్ అయిపోయేవి. నెక్స్ట్ బోట్లు కూడా వచ్చేస్తున్నాయి. ఇగోండి ఇక్కడ కొన్ని చేపలు ఉన్నాయి, పీతలు, రొయ్యలు ఉన్నాయి. మా వారు అడుగుతున్నారు రేట్ ఎలా ఏంటి అని. చూడండి పీతలు, రొయ్యలు, ఈ టైగర్ ప్రాన్స్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. బుట్ట మా ఆయన బేరం ఆడుతున్నాడు. పీతలు కూడా ఉన్నాయి. ఈ బుట్ట వచ్చేసేమో 900కి ఇస్తానని చెప్పాడు. నెక్స్ట్ ఇగోండి.